కళాకారులకు పీఆర్సీ 7,000 రూపాయలు పెంచినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, మంత్రులకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మల మాట్లాడుతూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
జై సాంస్కృతిక సారథి. ఈ కళాకారులు అరకొర జీతాలతోని ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి ఈ మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకి పిఆర్సి పెంచి పిఆర్సి ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదే కాకుండా గతంలో 24,514 రూపాయలు ఉన్నటువంటి జీతం పిఆర్సి యాడ్ అవ్వడం వల్ల ఇవాళ 7,000 చిల్లర జీతం వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా కూడా టోటల్గా 31,000 జీతం ఇవాళ ప్రతి కళాకారుడికి కూడా అందే విధంగా ప్రభుత్వం కృషి చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందుకోసమే ఇవాళ <clears throat> Telangana సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా చీటూరి నిర్మలక్క కళాబృందం చేత ఇవాళ పాలాభిషేకాన్ని ప్రభుత్వానికి పాలాభిషేకాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి
మా కళాకారుల బాధను, ఘోషను గత ప్రభుత్వం గుర్తించి మాకు 553 మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఆ ప్రభుత్వంలో మాకు 24,524 రూపాయలు వచ్చేది. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఈ కళాకారుల బతుకులు ఇంకా అడుగంటిపోయినట్టే ఉన్నాయి. వీళ్ళను ప్రభుత్వంలోకి యాడ్ చేసుకోవాలి అని అంటే, వీళ్ళ బతుకులు బాగుపడాలి అని అంటే, వీళ్ళకి ఇంకా మెరుగుగా ఏదో చేయాలి అనే ఒక ఆలోచనతోని ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ మమ్మల్ని గుర్తించి 7,378 రూపాయలు పీఆర్సీ వర్తింపజేసి ఇవాళ 31,868 రూపాయలు జీతం వచ్చేటట్టు చేసి మా బతుకులలో వెలుగునింపిన రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా భాషా సాంస్కృతిక శాఖకు ఉన్న జూపల్లి కృష్ణారావు గారికి, భట్టి విక్రమార్క గారికి, మాకు గత 2 నెలలుగా జీతాలు లేకపోతే మా కోసం ప్రతి ఎమ్మెల్యే కృషి చేసి ఇవాళ మా బతుకులలో వెలుగులు నింపి ఇవాళ అసెంబ్లీలో మా గురించి మాట్లాడి మాకు పీఆర్సీ వచ్చేటట్టు చేసిన ప్రతి ఒక్కరికి మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. ప్రజాపాలన తోనే పల్లె పల్లె వెలుగు, అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు, అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు, అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన, అందరి సంక్షేమమే ఆరుగర.